Hi viewers, నేను గతంలో పలు సందర్భాల్లో చెప్పాను, నేను పెంపుడు కుక్కలకు వ్యతిరేకం కాదు, పెంపుడు జంతువులకు వ్యతిరేకం కాదు. కానీ ఆ పెంపుడు జంతువులను మీరు సరిగా గనక పెంచకపోయినా అవి అడ్డదిడ్డగా మిగతా వాళ్ళ మీదకి వచ్చినా అది చాలా చాలా పెద్ద తప్పు అని చెప్పేసి మాట్లాడారు. ఈవెన్ పెంపుడు కుక్కలు పెంచుతారు, లేదంటే పెంపుడు జంతువులు పెంచుకుంటూ ఉంటారు. ఈ వేళ వాళ్ళు ఏం చేస్తారంటే కొన్నిటికేమో వ్యాక్సిన్లు వేస్తారు, కొంతమంది వ్యాక్సిన్లు వేయించరు. అలా వాటి నాకటాలు, అవి కొరకటాలు, గీకటాలు ఏవో చేస్తాయి, దాంతో పట్టించుకోరు. చివరిగా ర్యాబిస్ వ్యాధి సోకి వీళ్ళు చనిపోతారు. విశాఖపట్నం పక్కన భీమిలి, అక్కడ ఎగువపేట నరసింహరావు, వయసు 59 సంవత్సరాలు, వాళ్ళ అబ్బాయి భార్గవ్ వయసు 27 సంవత్సరాలు. వీళ్ళింట్లో పెంపుడు కుక్క ఉంది. మరి వారం క్రితం ఏం జరిగిందేంటో తెలియదు, కానీ ఆ కుక్క వింతగా ప్రవర్తిస్తూ ఈ భార్గవ్ యొక్క ముక్కు మీద కొరికింది. అండ్ నరసింహరావు పెద్ద ఆయన, ఆయన కాలు కొరికింది. వాళ్ళు ఏం చేశారు, ఇమీడియట్గా యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వేయించుకోవాలి కదా, వేయించుకోవాలి, ఇంజక్షన్ చేయించుకోవాలి. మరి వాళ్ళ కుక్కకి ఇస్తున్నామని చెప్పేసి ఫీల్ అయ్యారు, మరి ఎలానో తెలియదు. కానీ ఆ కుక్క ఏమైంది, 2 రోజులు చనిపోయింది. వీళ్ళని కరిచిన 2 రోజులుగా ఆ కుక్క చనిపోయింది. దాంతో వీళ్ళకి భయం వేసి అప్పుడు యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ వేయించుకున్నారు. బట్ అప్పటికే ఇంటర్నల్గా ఈ ర్యాబిస్ వ్యాధి సోకేసింది వీళ్ళకి గట్టిగా. Then ముందేమో పెద్ద ఆయన చనిపోయినారు, అతను కొడుకు చనిపోయాడు. పాపం ఇద్దరు తండ్రి కొడుకులు చనిపోయినారు. కుక్క వారం క్రితం చనిపోయింది, 4 రోజుల క్రితం ఏమన్నా ఇంట్లో కొడుకో తండ్రి ఒకరు చనిపోయారు, ఇప్పుడు ఇంకొకళ్ళు. సో వారం వ్యవధిలో ఇంట్లో పెంపుడు కుక్క చనిపోయింది, అది కరిచినటువంటిది తండ్రి చనిపోయాడు, అది కరిచినటువంటి కొడుకు చనిపోయాడు. నా సిన్సియర్ రిక్వెస్ట్, దయచేసి పెంపుడు కుక్కలు కానీ పెంపుడు పిల్లలు కానీ ఎవరైతే పెంచుకుంటూ ఉన్నారో మీరు వాటికి ఎప్పటికప్పుడు వ్యాక్సిన్లు వేయించండి. అండ్ అవి వచ్చి మిమ్మల్ని నాకటం కానీ కొరకటం కానీ గీకటం కానీ చేస్తున్నాయంటే దయచేసి దూరంగా ఉండండి, అలా వద్దు. సో మరలా చెప్తున్నా, దయచేసి అవి జంతువులు అన్న విషయం మీ మైండ్లో పెట్టుకోండి, అవి మనుషులు కాదు. ఆల్రెడీ ఈ ర్యాబీస్ సంబంధించిన మరలా చెప్తా, ప్రపంచవ్యాప్తంగా 150 దేశాల్లో ఈ ఎవ్రీ ఇయర్ 59,000 మంది మరణిస్తున్నారు. అందులో 36% మన భారతదేశం నుంచే ఉన్నారు. అందులో కూడా మరలా 15 సంవత్సరాల వయసు లోపు ఉన్నటువంటి వాళ్ళు పిల్లలు ఉన్నారు ఎక్కువ. అంటే పిల్లలు ఎక్కువ చనిపోతున్నారు వీటి వల్ల, ర్యాబీస్ వల్ల. అంటే ఆన్ యావరేజ్గా 19,500 మంది మన భారతదేశంలో ఎవ్రీ ఇయర్ ఈ ర్యాబీస్ వల్ల చనిపోతున్నారు. ఇందులో పెంపుడు కుక్కలు కావచ్చు, వీధి కుక్కలు కావచ్చు, పిచ్చి కుక్కలు కావచ్చు, పిల్లులు కావచ్చు. ఇలా సీరియస్లీ ఒక ర్యాబిస్ వ్యాధిని సోకినటువంటి కుక్క వచ్చేసి ఒక పిల్లిని గరిచింది. ఆ పిల్లి వచ్చేసి ఇద్దరు మహిళలను గరిచింది. పిల్లే కదా ఏం కదా అనుకున్నారు, బట్ ఆ ఇద్దరు మహిళలు ర్యాబిస్ వ్యాధి సోకి చనిపోయారు. తర్వాత మన తెలంగాణలో ఓ చోట ర్యాబిస్ వ్యాధి సోకినటువంటి ఒక కుక్క ఒక గేదెను కరిచింది. ఆ గేదె పాలు దూడ తాగింది, ఆ దూడ చనిపోయింది. ఈ పాలు జనాలు ఊర్లో అంతా తీసుకున్నారు, దెబ్బలు బెంబేలెత్తిపోయి అందరికి వ్యాక్సిన్లు వేసేస్తున్నారు. లక్కీ జనాలు బతికారు.
సో మీకు అర్థమవుతుంది కదా, దయచేసి ఎంత వీలైతే అంత దూరంగా అయితే ఉండండి జంతువులకి. పర్లా, జంతువుల ప్రేమగా చూడాలని మనకే ఉండిద్ది, తిండి పెడతారా పెట్టండి, అంతే తప్ప అవి మనుషుల్లాగా ఫీల్ అయిపోయి మీరు ఓవర్గా ఎంతూజియాజం కావచ్చు, ఓవర్గా లవ్ ఎఫెక్షన్ వల్ల కనుక ఉంటే మరలా చెప్తున్నా, జర్రాని ఏమైనా జరిగితే మాత్రం ఇదిగో పాపం వీళ్ళలాగా చనిపోవాల్సి ఉంటుంది. నిజంగా చాలా చాలా బాధాకరం ఇది.